వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అక్టోబర్ చివరి వారంలో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందా? ఆ అల్పపీడనం వాయుగుండం లేదా తుఫానుగా మారే అవకాశం ఉందా? ఒకవేళ తుఫానుగా మారితే దానికి ఏ పేరు పెట్టే అవకాశం ఉంది? ఒకవేళ ఇది ఏపీలో తీరాన్ని తాకితే ఏ ఏ జిల్లాల్లో అధికంగా వర్షాలు కురిపించే అవకాశం ఉంది? అసలు ఏ ఏ రాష్ట్రాల్లో భారతదేశంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది? భారతదేశంతో పాటుగా బంగ్లాదేశ్, శ్రీలంకకి తీరం తాకే అవకాశం ఎంత మేర ఉంది? రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? చివరి వారంలో ఒకవేళ ఏపీలో తీరాన్ని తాకితే వర్షాలతో పాటుగా గాలుల తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? అసలు ఈ అల్పపీడనం అనేది తీరాన్ని తాకకుండానే బంగాళాఖాతంలోనే బలహీనపడే అవకాశం ఉందా అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా చూద్దాం. బంగాళాఖాతంలో మనకి ముఖ్యంగా ఇరవై రెండో తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని మనం గత మూడు రోజుల క్రితమే ఒక వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ వీడియోలో వాతావరణ పరిస్థితి ప్రకారం ఇరవై ఐదో తారీఖున తీరాన్ని తాకే అవకాశం ఉన్నట్లుగా చాలా వెదర్ మోడల్స్ అయితే సూచించడం జరిగింది. కానీ ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మనకు ఉన్న పాసిబిలిటీస్ ఏంటి, ఎప్పుడు తీరాన్ని తాకే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో వచ్చే వారం పాటు ముఖ్యంగా నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే సముద్ర తీర ప్రాంతాల్లోని ఏపీలో చాలా చోట్ల వర్షాలని మనం రానున్న రోజుల్లో చూడటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో ముఖ్యంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. ఆల్రెడీ నిన్న వీడియోలో ఎందుకు ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో ఆ జిల్లాల్లోనే అధికంగా వర్షాలు ఉంటాయి అనే వీడియో కూడా చేయడం జరిగింది. ఆ వీడియో అందరూ కూడా చూడండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఇరవై రెండో తారీఖున ఒక అల్పపీడనం అనేది ముఖ్యంగా దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఈ అల్పపీడనం అనేది మనకి ఆరు పాసిబిలిటీస్ అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఏడో పాసిబిలిటీ కూడా ఉండొచ్చు. అది ఏడో పాసిబిలిటీ ఏంటంటే మనకి బంగాళాఖాతంలోనే బలహీనపడే అవకాశాలు. కాబట్టి ముందుగా ఆరు పాసిబిలిటీస్ని చూసిన తర్వాత ఏడో పాసిబిలిటీ కూడా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటి పాసిబిలిటీ ఇరవై రెండో తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఆరో తారీఖు ఈ విధంగా ప్రయాణం చేసి ముఖ్యంగా పాండిచేరి, నాగాయిపట్నం, అలాగే నార్త్ శ్రీలంక అంటే ఉత్తర శ్రీలంక ప్రాంతంలో తీరాన్ని తాకే పాసిబిలిటీ ముప్పై శాతం ఉంది. అంటే ఉదాహరణకు తమిళనాడులోని పాండిచేరి ప్రాంతం కానీ, తమిళనాడులోని నాగాయిపట్నం పరిసర ప్రాంతాలు కానీ, శ్రీలంకలోని ఉత్తర శ్రీలంకలో తీరాన్ని తాకే అవకాశం మనకి ముప్పై శాతం ఉంది. తీరాన్ని తాకడం అంటే ఏంటి కూడా చాలా మందికి తెలియకపోవచ్చు. తీరాన్ని తాకడం అంటే ఏమిటి అంటే, ఉదాహరణకు మనకి ఎక్కడో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి అది బలపడి వాయుగుండంగా లేదా తుఫానుగా ప్రయాణం చేస్తూ ఉంటుంది. అది ఎక్కడైతే భూభాగాన్ని తాకుతుందో దాన్ని తీరాన్ని తాకే ప్రదేశంగా మనమైతే పరిగణలోకి తీసుకుంటాం. కాబట్టి తీరాన్ని తాకటం ఏమిటి అంటే మనకి ఎక్కడి నుంచో ప్రయాణం చేసుకుంటూ సముద్రంలో పూర్తిగా కూడా భూభాగాన్ని తాకుతుంది ఆ ప్రదేశాన్ని తీరాన్ని తాకే ప్రదేశంగా మనమైతే పరిగణలోకి తీసుకుంటాం. ఇది మొట్టమొదటి ఆప్షన్ ఈ అల్పపీడనానికి ఉంది. రెండో ఆప్షన్ వచ్చేసరికి ఈ విధంగా అంటే బ్లాక్ లైన్లో ఈ విధంగా ప్రయాణం చేసి మనకి యాభై శాతం ఉంది. అంటే వంద శాతంలో యాభై శాతం ఎక్కువ అవకాశాలు చెన్నై, నెల్లూరు, బాపట్ల, మచిలీపట్నం, ఒంగోలు, కాకినాడ, అలాగే బిట్రగుంట, కావలి, అలాగే ఇటు దివిసీమ ప్రాంతం, అలాగే ఇటు ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో అంటే మనకి సూళ్ళూరుపేట నుంచి కాకినాడ మధ్యలో, సారీ చెన్నై దగ్గర పాండిచెర్రీ దగ్గర నుంచి మనకి కాకినాడ ప్రాంతంలో ఎక్కడైనా తీరాన్ని తాకే అవకాశం మనకి యాభై శాతం అయితే ఉంది. ఒకవేళ ఈ బ్లాక్ లైన్లో మనం మార్క్ చేసిన విధంగా ప్రస్తుతం ఎక్కువ అవకాశాలు ఉన్నట్లుగా ఒకవేళ ఇది కానీ అల్పపీడనం బలపడి వాయుగుండం లేదా తుఫానుగా మారి తీరాన్ని తాకితే మాత్రం ఏపీ రైతులకి కానీ, ఏపీ ప్రజలకు కానీ, రాయలసీమ ప్రజలకు కానీ తీవ్రమైన వర్షాలతో పాటుగా కొంతమేర నష్టం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ బ్లాక్ లైన్ అనేది ఏపీ పూర్తిగా కూడా డేంజర్ జోన్లో ఉన్నట్టే. ఏపీకి అత్యధికమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే మనకి ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో విస్తారమైన వర్షాల్ని మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మూడవది పాసిబిలిటీ ఏంటంటే మనకి ఉత్తరాంధ్రలో తీరాన్ని తాకే అవకాశం కేవలం ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఐదు శాతం ఉంది. కాకపోతే తారుమారు అవ్వచ్చు. ఉదాహరణకు మనం క్రికెట్ మ్యాచ్లో ఒక్క బాల్కి పది రన్లు కొట్టాలి. ఆ లాస్ట్ బాల్ నో బాల్ పడింది అనుకోండి, ఆ నో బాల్ సిక్స్ కొట్టాడు అనుకోండి సెవెన్ రన్స్, అంటే లాస్ట్ బాల్కి త్రీ రన్స్ మాత్రమే. మళ్ళీ లాస్ట్ బాల్ని ఫోర్ రన్స్తో ముగించవచ్చు. అంటే ఇంపాసిబుల్ గేమ్ కాస్త పాసిబుల్ అయిపోయింది. అంటే ఎప్పుడైనా ఏ విధంగా అయినా వెదర్ ప్యాటర్న్ అనేది మారుతూ ఉంటుంది. ఈ ఫైవ్ పర్సెంట్ కాస్త ఫిఫ్టీ పర్సెంట్గా కూడా మారొచ్చు. కాబట్టి మనకి ఇంకా చాలా సమయం ఉంది. కాబట్టి మీకు రోజు వారీగా లేదా రెండు రోజులకు ఒకసారి ఏ విధంగా ఈ వాయుగుండం లేదా తుఫాను ప్రయాణం ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఎప్పటికప్పుడు ఎంత శాతం ఉంది అనేది అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇంకొక పాసిబిలిటీ, ఇప్పటి వరకు ఒకటి రెండు మూడు పాసిబిలిటీస్ చూసాం. మయన్మార్ అంటే ఈ ఇక్కడ వరకు ఏపీ వరకు కూడా వచ్చి ఒకేసారి టర్న్ అయిపోవచ్చు. ముఖ్యంగా మయన్మార్ వైపుగా, బర్మా ఈ ప్రాంతాల వైపుగా టర్న్ అవ్వచ్చు. మనం గత సంవత్సరం కూడా ఒకటి రెండు వాయుగుండాలు కూడా ఏపీ వరకు వచ్చి టర్న్ అయిపోయాయి. అంటే ఏపీ వరకు వచ్చి టర్న్ అయిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ పాసిబిలిటీ కూడా ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఒడిస్సా వైపుగా వెళ్ళే అవకాశం ఇరవై ఏడవ తారీఖుకి మనకి ఫైవ్ పర్సెంట్ ఉంటే ముఖ్యంగా బంగ్లాదేశ్ లేదా వెస్ట్ బెంగాల్ అంటే బంగ్లాదేశ్ దేశం లేదా వెస్ట్ బెంగాల్ రాష్ట్రం వైపుగా వెళ్ళే అవకాశం ఐదు శాతం ఉంది. కాబట్టి మనం చూసుకుంటే ఇప్పుడు ఐదు శాతం ఉంది, రేపటికి యాభై శాతం అవ్వచ్చు. ఇప్పుడు యాభై శాతం ఉన్న ఏపీ రేపటికి రేపు లేదా ఇంకొక నాలుగైదు రోజులకి ఐదు శాతం మారొచ్చు. కానీ ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మాత్రం ఏపీ వైపుగా లేదంటే ముఖ్యంగా దక్షిణ తమిళనాడు వైపుగా ఈ అల్పపీడనం బలపడి వాయుగుండం లేదా తుఫానుగా మారి తీరాన్ని తాకే అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. కాకపోతే మనం చూసుకుంటే ప్రతిరోజు కూడా, ప్రతి గంట కూడా, ప్రతి నిమిషం కూడా వాతావరణంలో మార్పులు ఉంటాయి, అల్పపీడనంలో మార్పులు ఉంటాయి. కాబట్టి మనకి టెక్నాలజీ ప్రకారం కానీ మనకున్న వెదర్ మోడల్స్ ప్రకారం కానీ మనం కేవలం అంచనా వేస్తాం. ఎవరూ కూడా దేవుళ్ళు కాదు, ఎవరూ కూడా దేవుళ్ళు లాగా చెప్పే పరిస్థితి అయితే ఉండదు. ఉన్న వాతావరణ పరిస్థితి మాత్రమే ఎవరు చెప్పినా చెప్పే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం, టెక్నాలజీ ప్రకారం, వెదర్ మోడల్స్ ఉపయోగించుకుని కంప్లీట్గా కూడా మనకి ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మనం చూసుకుంటే ఏపీ వైపుగా ముఖ్యంగా దక్షిణ కోస్తా వైపుగా రావటానికి ఫిఫ్టీ సారీ దక్షిణ కోస్తా అలాగే ముఖ్యంగా ఏపీ లోని కోస్తా ప్రాంతాలతో పాటుగా దక్షిణ తమిళనాడు లేదా ఉత్తర తమిళనాడు, మధ్య తమిళనాడు వైపుగా రావటానికి మనకి ఫిఫ్టీ ప్లస్ అబోవ్ ఛాన్సెస్, అంటే తమిళనాడు లేదా ఏపీ వైపుగా రావటానికి మనకి ఫిఫ్టీ ప్లస్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి ఈ వైపుగా ఏదైతే మనకి ఈ వైపుగా వస్తే రాయలసీమ జిల్లాలతో పాటుగా దక్షిణ కోస్తా జిల్లాల్లో సముద్ర తీర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాల్ని మనము ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ, కడప జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లాలో అతి భారీ వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఇటు కర్నూలు, నంద్యాల జిల్లాతో పాటుగా ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే అనంతపురం, సత్యసాయి జిల్లా, అలాగే బాపట్ల జిల్లాతో పాటుగా ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, ఏలూరు, పశ్చిమ కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా విశాఖ జిల్లాలో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలోని అనకాపల్లి, అలాగే ఇటు శ్రీకాకుళం, విజయనగరం, ఇటు పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, అలాగే ఇటు ఖమ్మం, నల్గొండతో పాటుగా ఇటు ముఖ్యంగా మెదక్ జిల్లా, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మనకి అక్కడక్కడ చెదురుమదురుగా ఒక మోస్తరు వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే ఏ విధంగా దీని ప్రయాణం, ఉదాహరణకు ఇది ఇరవై ఏడో తారీఖున తీరాన్ని తాకిన తర్వాత ఇటువైపుగా వెళ్తే వర్షాలు ఒకలాగా ఉంటాయి, ఒకవేళ ఇటు కర్ణాటక వైపుగా వస్తే వర్షాలు ఇంకొకలాగా ఉంటాయి. కాబట్టి తీరం తాకే వరకు వర్షాలు ఒకలాగా ఉంటాయి, తీరాన్ని తాకిన తర్వాత ఎటువైపుగా కదులుతుంది అనే దాన్ని బట్టి తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. దానికి పూర్తిగా ఒకవేళ తుఫాన్గా మారితే మోంతా తుఫాన్ అంటే మనకి రాబోయే అల్పపీడనం బలపడి వాయుగుండం బలపడి ఆ తర్వాత తుఫాన్గా మారితే దానికి మోంతా తుఫాన్గా నామకరణం చేసే అవకాశం ఉంది. అరేబియా సముద్రంలో కానీ ఇటు బంగాళాఖాతంలో కానీ ఏర్పడబోయే మూడు తుఫాన్ల పేరు అంటే వచ్చే మూడు తుఫాన్ల పేరు, మొట్టమొదటి తుఫాన్ పేరు మోంతా తుఫాన్, అలాగే దాని తర్వాత వచ్చే తుఫాన్ పేరు సేనియార్ తుఫాన్, అలాగే దాని తర్వాత వచ్చే తుఫాన్ పేరు దివాత్ తుఫాన్. అంటే వరుసగా మనకి మూడు తుఫాన్లు పేర్లు అయితే ఇవి. కాకపోతే మనకి నవంబర్ సారీ నవంబర్ ఓకే నవంబర్ మొదటి వారంలో కూడా మనకి ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అది బలపడి వాయుగుండం లేదా తుఫాన్గా కూడా మారే సూచనలు ఉన్నాయి. కాకపోతే దాని గురించి మీకు దీని తర్వాత అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి మనకి ముఖ్యంగా ఈ అక్టోబర్ చివరి వారంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అది బలపడి వాయుగుండంగా లేదా తుఫాన్గా కూడా మారే అవకాశం ఉంది. ఎక్కువగా వాయుగుండం అయితే మ్యాక్సిమం మారుతుంది, తుఫాన్గా మారుతుందా లేదా అనేది కాలమే సమాధానం చెప్పే అవకాశం ఉంది. అలాగే మనకి నవంబర్ మొదటి వారంలో ముఖ్యంగా మనకి నాలుగో తారీఖు నుంచి పదో తారీఖు మధ్యలో మరొక వాయుగుండం లేదా భారీ తుఫాను ఏర్పడే సూచనలు కూడా ఉన్నాయి. దాని గురించి నేను రానున్న రోజుల్లో ఇంకాస్త క్లారిటీతో మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కాకపోతే మనకి రానున్న మూడు నెలలు కూడా తీవ్రమైన వాయుగుండాలు తుఫాన్ల వల్ల రైతులకి చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి వరి రైతులు ముఖ్యంగా అప్రమత్తంగా ఉండండి. ఎప్పటికప్పుడు వర్షాల గురించి పూర్తిగా కూడా అవగాహన పెంచుకునే ప్రయత్నం చేయండి, తెలుసుకునే ప్రయత్నం చేయండి, జాగ్రత్తలు తీసుకోండి. వరి కోతల సందర్భంలో వరి రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఇది ఓవరాల్గా ఈ నెల చివరి వారంలో ఏర్పడబోయే అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.